Hallelujah, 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 hallelujah.
దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాలము వాగ్దాన సందేశం కొరకై దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ ఈ 8వ మాసం యొక్క శుభాలను తెలియచేస్తూ, క్రీస్తు పేరిట మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి గడిచిన 7 మాసములు దేవుడు తన దయగలిగిన హస్తాలు చాటున మనలను, మన కుటుంబాలను, మన బిడ్డలను, సమస్తమును దేవుడు కాపాడి ఆయన ఉన్నతమైన కృపతో మరొక మాసములోనికి మనలందరినీ కూడా సజీవులుగా నడిపించినటువంటి దేవునికి ఒకసారి రెండు చేతులు పైకెత్తి ప్రభువుని బిగ్గరగా స్తుతిందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ప్రతి నెల మొదటి దినము దేవుని సన్నిధానములో మనందరం ఇలాగ కలుసుకుని ప్రభువుని స్తుతించటానికి, ప్రార్థించటానికి, ఆయనను మహిమపరచటానికి, దేవుడు మన ఎడల ఆయన చూపుతున్న ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత, ఆయన కనికరము, ఆయన దయ, ఆయన కటాక్షాన్ని మనము తలపోసుకుంటూ మనము దేవునికి అన్ని విషయాలలో కృతజ్ఞత గలవారమై మనము జీవించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. గడిచిన నెలలో దేవుడు వాగ్దానము చేసి ఆ వాగ్దానమును మన జీవితంలో ఆయన ఎలాగూ నెరవేర్చాడో, ఈ 8వ మాసములో కూడా దేవుడు తన వాగ్దానము చేత మనందరినీ బలపరిచి దేవుడు తన యొక్క కార్యములను మన జీవితంలో ప్రభువు జరిగించునుగాక. ఆమేన్. మనందరము కూడా ఈ ఉదయకాలము పరిశుద్ధ గ్రంథాలు తెరిచి దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా దేవుని మాటలను మనము ధ్యానము చేద్దాము. పరిశుద్ధ గ్రంథములో నుండి లేవికాండము 25వ అధ్యాయము 21వ వచనాన్ని నేను చదువుతాను, మీరందరూ చూడాలని మనవి చేస్తున్నాను. నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. గడిచిన దినములన్నిటా మీ కృపాక్షేమములను మాకు అనుగ్రహించి ఈ 8వ మాసములో ఈ మొదటి దినము ఈ ఉదయకాలము మీ సన్నిధానములో చేరి ఇలాగు మిమ్మలను స్తుతించటానికి మాకందరికీ మీరు అనుగ్రహించిన ఈ గొప్ప కృప కొరకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందుకనగా పాటల ద్వారా, ఆరాధన ద్వారా మీ నామమును మహిమపరచాం. ఈ సమయంలో మీ వాక్యము ద్వారా మా అందరితోనూ మీరే మాట్లాడి బలపరిచి మీ వాగ్దానమును మా జీవితంలో మీరు నెరవేర్చి మీ ఉన్నతమైన కృపతో నింపి మీరే మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు 8వ మాసములో మీ అందరి జీవితాలలో దేవుడు తన వాగ్దానమును నెరవేర్చాలని, ఆ వాగ్దానమును మీరందరూ కూడా అనుభవించాలని దైవజనుడిగా మరొకసారి మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ, ఈ మాసము మొదటి దినము మొదలుకొని చివరి దినము వరకు దేవుడు తన వాగ్దానము చేత మనలందరినీ ఆయన నడిపించునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే దేవుడు పాత నిబంధన కాలములో ఆయన తన భక్తులతోనూ, ప్రవక్తలతోనూ, యాజకులతోనూ, తన ప్రజలైన వారందరికీ దేవుడు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. ఆయన దేవునికి స్తోత్రం. ఆయన ఆజ్ఞాపించి దానిని ఆయన ఏం చేసేవాడంటే నెరవేర్చేవాడు. అలాగే ఇశ్రాయేలులకు దేవుడు ఆజ్ఞాపిస్తున్న మాట ఏంటంటే, నా దీవెన మీకు కలుగునట్లు ఆయన ఆజ్ఞాపించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చాలా మంది జీవితంలో ఆశీర్వాదం పొందాలని, దీవెన పొందాలని, అభివృద్ధి చెందాలని, స్థిరపడాలని అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నారు, అనేక రీతులుగా పోరాటాలు చేస్తున్నారు, అనేకమైనటువంటి కార్యాలను చేస్తున్నారు. అయినా కూడా ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడుతున్నా, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా, అన్ని ప్రయత్నాలు కూడా ఏమైపోతున్నాయంటే విఫలమైపోతూ ఉన్నాయి. అనేక పరిస్థితుల్లో నిరాశ, నిస్పృహ, అనేకమైనటువంటి సందర్భాల్లో మనుషులు కృంగిపోతూ ఉన్నారు. అయితే ఈ మాసము దేవుడు వాగ్దానము చేస్తున్నట్లుగా పరిస్థితులు ఏవైనా కావచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా, ఎలాంటి స్థితిగతుల్లో మీరున్నా, ఈ ఉదయకాలము దేవుడు వాగ్దానము చేస్తున్న మాట, నా దీవెన మీకు కలగబోతుంది. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా చెప్పండి, దేవునికి స్తోత్రం. నా దీవెన మీకు కలగబోతుంది. దేవుడు ఈ ఉదయకాలము మనందరి జీవితాలలో ఆయన దీవెన, ఆయన యొక్క ఆశీర్వాదం ఆయన మన జీవితాలలో ఆయన కలగచేసే దేవుడు. దేవునికి స్తోత్రం. చాలా మంది అంటారు, ఇక మేము బాగుపడమండి, ఇక మేము దీవించబడమండి, ఇక మేము ఆశీర్వదించబడం. ఎందుకంటే వాళ్ళ నోటితో పలికేశారు, ఇక ఏమని, ఇక వీళ్ళు బాగుపడరు, ఇక వీళ్ళు దీవించబడరు. ఈరోజు ఎవరి నోటితో పలికినా లేక పరిస్థితులే భిన్నంగా ఉన్నా, నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు, సజీవుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని వాగ్దానము చేస్తున్న దేవుడు మీ జీవితాలలో ఈ ఉదయకాలము ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమని ఆజ్ఞాపిస్తున్నాడు? మీకు దీవెన కలుగునుగాక. ఏం కలుగునుగాక? మీకు దీవెన కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో ఒకటి రెండు మాటలు మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశ కాండము 3వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం. నీ దేవుడైన యెహోవా మీ పక్షమున యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపిస్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. బ్రదర్, భయపడుతున్నారా? కుటుంబాన్ని బట్టి, బిడ్డలను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, ఒకవేళ మీ జీవితంలో కలుగుతున్న శోధనలను బట్టి భయపడుతున్నారేమో, అధైర్యం చెందుతున్నారేమో, దిగులు పడుతూ ఉన్నారేమో, దేవుడు ఈ ఉదయకాలం ఆయన వాగ్దానం చేస్తున్నాడు, భయపడవద్దు అని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది ప్రతి చిన్న విషయానికి కూడా ఏమైపోతున్నారు? భయపడిపోతూ ఉన్నారు, భయపడిపోతూ ఉన్నారు. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ఆయనే నీ పక్షముగా యుద్ధము చేయబోతున్నాడు.
ఆయనే నీ పక్షముగా యుద్ధం చేసేవాడు గనుక భయపడొద్దు, భయపడొద్దు, పరిస్థితుల వైపు చూస్తూ భయపడొద్దు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. కనుక ఈ ఉదయకాలము ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. ఏమని? నా దీవెన మీకు కలుగుతాది, భయపడొద్దు. పరిశుద్ధ గ్రంథములో నుండి 42వ సంకీర్తన 8వ చరణాన్ని చదువుదాం. అయినను పగటి వేళ యెహోవా తన కృపనాజ్ఞాపించెను. ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు నీకు దీవెన కలగాలని, భయపడొద్దు అంటున్నాడు. రెండవదిగా ప్రభు చెప్తున్నాడు, ఆయన కృపకు ఆజ్ఞాపిస్తున్నాడంట. ఆయన కృప మనకి కలుగునుగాక. ప్రభు వైపు చూస్తూ అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి, నేనేమై ఉన్నాను, నేనేమై ఉన్నాను, నేనేమై ఉన్నాను? ఆయన కృప. దేవునికి స్తోత్రం. దేవుడు కృప కలుగునట్లు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన దేవుడు తన కృపను మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆయన అనంతమైన కృప, ఆయన అనంతమైనటువంటి ఆయన కృప చేత ప్రతి దినము ప్రతి ఉదయము ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు ఆజ్ఞాపిస్తున్నారు? దేవుడే ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుడు ఏం ఆజ్ఞాపిస్తున్నాడంటే, ఈ మాసం మీకు దీవెన కలుగుతుంది, ఈ మాసము మీరు ఆశీర్వదించబడబోతున్నారు, ఈ మాసము దేవుడు తన కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, దేవుడు తన సమయోచితమైన కృప చేత మనలను నడిపించబోతున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. నేనేమై ఉన్నాను? నా బలము కాదు. నేనేమై ఉన్నాను? నా శక్తి కాదు. నేనేమై ఉన్నాను? అది దేవుని కృపే, దేవుని కృపే, దేవుని కృపే. కనుక ఆ కృపకు ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన కృప చూపుటల్లో ఎవరంటండి ఆయన? ఐశ్వర్యవంతుడు. ఆయన కృపే నిన్ను కాపాడుతుంది. ఆయన కృపే మనల్ని, కృపే గడిచిన 7 మాసాలు మనల్ని కాపాడింది. ఈరోజు ఒకవేళ ప్రియులరా, మనము ఎలాంటి పరిస్థితులలో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, ఆర్థికమైన ఇబ్బందులలో ఉన్నా, అసమాధానముతో ఉన్నా, మన జీవితంలో ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఈ ఉదయకాలం నీ కృప కలగబోతుంది. కృప నీ జీవితంలో అద్భుతమైన కార్యాలను చేయడానికి కృప ద్వారా దేవుడు మనల్ని నడిపించబోతున్నాడు. కనుక మనము ఏ విషయంలో కూడా అధైర్యము చెందక, బెదరక, జడియక, దిగులు చెందక మనము ధైర్యంగా ఈ మాసము మనందరము కూడా చెప్పాలి, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు మాకు దీవెనను కలగచేయబోతున్నాడు. పాత నిబంధన కాలములో దీవెనలన్నీ కూడా భూ సంబంధమైనవిగా ఉండేవి. పాత నిబంధన కాలంలో దీవెనలన్నీ ఏంటి? భూ సంబంధమైనవిగా ఉండేవి. కానీ నూతన నిబంధనలో దేవుని యొక్క దీవెన ఆత్మ సంబంధమైనది. దేవునికి స్తోత్రం. నూతన నిబంధనలో దేవుని యొక్క ఆశీర్వాదము శాశ్వతమైనది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
కాండము 24వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుదాం. యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను, అతడు గొప్పవాడాయెను.
నా యజమానుని బహుగా ఆశీర్వదించెను. అతడు గొప్పవాడాయెను. అతనికి గొర్రెలు, బంగారములను, దాసదాసీ జనమును, ఒంటెలను,
చూడండి, అతనికి గొర్రెలను, వెండి బంగారములను, దాస దాసీ జనమును, ఒంటెలను, గాడిదలను దయచేసి. కనుక ఈ భూ సంబంధమైన ఇవన్నీ పాత నిబంధనలు. కానీ ఈ నూతన నిబంధనలో దేవుడు ఆయన మన కలగచేసే ఆశీర్వాదాలు భూ సంబంధమైనవిని, ఆత్మ సంబంధమైనవి కూడా. దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదం కూడా శాశ్వతమైనది ఇస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆయన దీవెన కలుగునుగా కని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ఉదయకాలము దేవుడు మన జీవితంలో ఏ విషయంలో ఆయన ఆజ్ఞాపిస్తున్నాడో ఒకటి రెండు విషయాలు మీకు క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోను నీకు దీవెన కలుగున యెహోవా ఆజ్ఞాపించుచున్నాడు.
చేయు ప్రయత్నములన్నిటిలో దీవెన కలుగునట్లు.
రెండు చేతుల పైకి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, సంతోషంగా చెప్పండి, నా వాగ్దానాన్ని నమ్ముతూ చెప్పండి. దేవునికి స్తోత్రం. నీవు చేయు ప్రతి ప్రయత్నములోను దేవుడు నీకు దీవెన కలుగునట్లు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. బ్రదర్, ఇప్పటి వరకు అయ్యగారు చాలా ప్రయత్నాలు చేశానండి, ఎన్ని ప్రయత్నాలు చేసినా నా జీవితంలో దీవెన కలగట్లేదు, మా జీవితంలో ఆశీర్వాదం కలగట్లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రతి ప్రయత్నము విఫలమైపోతుందండి. ఏది చేసినా కూడా మా జీవితంలో చెప్పాలి ఏమవలేకపోతున్నాం, విజయాన్ని చూడలేకపోతున్నాం, మా జీవితంలో ఆశీర్వాదం చూడలేకపోతున్నాం, మా జీవితంలో దీవెన చూడలేకపోతున్నాం. ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రతి ప్రయత్నము కూడా చివరికి ఏమైపోతుందంటే విఫలమైపోతుంది. ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాలము దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన అంటున్నాడు, మీరు చేయు ప్రయత్నములన్నీ. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీరు చేయు ప్రయత్నాలన్నిటినీ కూడా దేవుడు ఏం కలగ చేయబోతున్నాడంటే దీవెన కలగ చేయబోతున్నాడు. ఈ ఉదయకాలము దేవుడు తన వాగ్దానము చేస్తున్నట్లుగా ఆయన ఆజ్ఞాపిస్తున్నాడంటండి. ఏమని ఆజ్ఞాపిస్తున్నాడు? మీకు దీవెన కలుగునుగాక, మీకు దీవెన కలుగునుగాక. నీవు చేయు ప్రతి ప్రయత్నాన్ని కూడా ఎవరైతే దేవుని మాటను నమ్ముతారో, దేవుని మాట యందు నమ్మిక ఉంచుతారో, ఎవరైతే దేవునికి విధేయులై జీవిస్తారో, ఈ ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో వారి మీదకి దేవుని దీవెనలు సమృద్ధిగా వస్తాయని ప్రభు చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు, ఆయన మాట ఇచ్చి మర్చిపోయేవాడు కాదు, ఆయన మాట ఇచ్చి నిర్లక్ష్యం చేసేవాడు కాదు, ఆయన మాట ఇచ్చి ప్రియులారా వెనకకు తీసుకునేవాడు కాదు. ఆయన నీ ప్రయత్నాలన్నిటినీ ఆయన ఈ మాసములో మీ ప్రయత్నాలన్నిటిలో ఆయన మీకు దీవెన కలగ చేయబోతున్నాడు, ఆశీర్వాదం కలగ చేయబోతున్నాడు. ఇంతకాలము ఒకవేళ ఓడిపోతూనే వచ్చారేమో, ఇంతకాలము నిరాశ చెందుతూనే ఉన్నారేమో, ఇంతకాలము ప్రతి ప్రయత్నము విఫలమైపోతూ వచ్చిందేమో, ఇంతకాలము ప్రియులారా మీ జీవితంలో అన్నీ కూడా విఫలమైపోయినాయేమో. కానీ దైవజనుడిగా ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న మీ అందరికీ తెలియచేస్తున్నాను, దేవుడు నీ ప్రయత్నాలన్నిటినీ కూడా ఆయన జయము ఇవ్వబోతున్నాడు. నీ ప్రయత్నాలన్నిటిలో కూడా ఆయన ఆశీర్వాదించబోతున్నాడు, ఆయన నిన్ను దీవించబోతూ ఉన్నాడు, ఆయన దీవెనలు నీకు మెండుగా కలగ చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఆజ్ఞాపిస్తే ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనం చదివితే అనేకమైన అద్భుతాలు జరిగినాయి. పరిశుద్ధ గ్రంథంలో మరొక మాటను కూడా జ్ఞాపకం చేస్తాను. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 29వ వచనం, మీకు కరువు రానియక
ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి
ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుచుదును.
పరచును. అన్యజనులలో కరువు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ 29వ వచనం అంటాడు, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుచుదును. దేవునికి స్తోత్రం. అంటే అర్థమేంటో తెలుసా? నీ పనులన్నిటిలో నిన్ను దేవుడు దీవించబోతున్నాడు, నీ ప్రయత్నాలన్నిటిలో దేవుడు నీకు దీవెన కలగ చేయబోతున్నాడు. రెండవదిగా దేవుడు ఈ మాసము సమృద్ధిని కలగ చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. కరువు రానియక. చాలా మంది అసలు పనులు లేవండి చెప్పాలి, చాలా కష్టంగా ఉందండి, చాలా ఇబ్బందికరంగా ఉందండి, చాలా ప్రతికూలతలు అనుభవిస్తున్నామండి అని చాలా మంది పిల్లల లేమితో అనేక మంది కరువులో అనేక మంది ప్రతికూలతల్లో ఉంటున్నారు. అయితే దేవుడు చెప్తూ ఉన్నాడు, ఈ మాసము దేవుడు నీకు కరువు రాకుండా పిల్లరా, ఈ మాసము దేవుడు నీ ఇంటిలో నీ జీవితంలో ఆయన సమృద్ధిని కలగ చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ధాన్యానికి ఆజ్ఞాపిస్తున్నాడంట. ఆయన ఆజ్ఞాపించే దేవుడు, ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకు అని అంటే నీకు దీవెన కలుగునట్లు, నీకు దీవెన కలుగునట్లు. బైబిల్లో చెప్తే కాకోలానికి ఆజ్ఞాపించాడంట ఆయన కరువులో. ఏలియాకి ఏం చేసిందంటే కాకోలు చెప్పలే, ఏం పట్టుకెళ్ళిందంట? ఆహారం పట్టుకెళ్ళింది. ఏ ఆహారం? ఫ్రిడ్జ్లో పెట్టిందా? చెప్పాలి. తినగా మిగిలిపోయిందా? చెప్పాలి. ఎలాంటి ఆహారము?
ఎలాంటి ఆహారము? హలో, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము, వేళ వేళకు. ఎలాగా చెప్పాలి? సమయానికి. పిల్లరా, దేవుడు ఎవరికి ఆజ్ఞాపించాడంట? అసలు కాకి అసలు పట్టుకెళ్తుందా? కానీ కాకి ఏం పట్టుకెళ్ళింది? రుచికరమైంది, తాజాది. చెప్పాలి, ఎవరికి పట్టుకెళ్ళిచ్చిందంట? కరువులో అన్నం దొరకడమే గొప్ప, కరువులో నీళ్లు దొరకడమే గొప్ప. కానీ కరువులో ఎలా పోషించాడు ఏలియాని? కాకోలముతో పోషించిన దేవుడు, కాకోలముకు ఆజ్ఞాపించిన దేవుడు ఈ ఉదయకాలం నీ పక్షంగా దేవుడు ఆజ్ఞాపించబోతున్నాడు. నీ జీవితంలో ఉన్న కరువుని, నీ జీవితంలో ఉన్నటువంటి ఆ ప్రతికూల పరిస్థితులన్నిటిని దేవుడు సమృద్ధిగా మార్చబోతున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సమృద్ధిని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఏ పరిస్థితుల్లో మీరున్నా, ఇప్పటికే చాలా మంది అనారోగ్యాల చేత, ప్రియులారా, వైరల్ ఫీవర్ల చేత అనేక మంది, అనేక మంది బలహీనులుగా, అనేక మంది ఆ లేమిలో, అనేక మంది కరువులో, అనేక మంది ప్రతికూలతల్లో ఉంటూ ఉండగా, నా దేవుడు ఈ ఉదయకాలము తన ప్రజలతో, తన పిల్లలతో ఆయన వాగ్దానము చేస్తున్న మాట, నేను మీకు దీవెన కలుగునట్లు ఆజ్ఞాపించబోతున్నాను, నేను మీకు ఆహారము కలుగునట్లు ఆజ్ఞాపించబోతున్నాను, నేను మీ పనులన్నిటిలో జయము కలుగునట్లు ఆజ్ఞాపించబోతున్నాను, మీకు ఆరోగ్యం కలుగునట్లు నేను ఆజ్ఞాపించబోతున్నాను. మీ పరిస్థితులన్నిటిలో కూడా దేవుడు ఈ ఉదయకాలము తన ఆశీర్వాదాన్ని, తన వాగ్దానమును, తన దీవెనను, ఆశీర్వాదాన్ని దేవుడు కలగచేసే దేవుడు. దేవునికి స్తోత్రం. కనుక దేవుడు ఆయన మన జీవితంలో ఆయన ఎలాంటి ఆశీర్వాదం ఇస్తాడంటే, ఆయన మన జీవితంలో శాశ్వతమైనది, స్థిరమైనది ఆయన మన జీవితంలో కలగచేసే దేవుడు. కనుక దేవుడు ఇవన్నీ మనకు కావాలి. వీటన్నిటికంటే శ్రేష్టమైంది ఆయన పరలోకాన్ని మనకి ఇవ్వబోతున్నాడు ఆయన. ఆమేన్ చెప్పండి ఒకసారి, గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇవన్నీ కావాలి, కానీ వీటన్నిటికంటే మించినది, వీటన్నిటికంటే ఉన్నతమైనది ఆయన రాజ్యములో మనము ఉండే భాగ్యాన్ని దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కనుక ఈ మాసం అంతా ఈ వాగ్దానం చేత మనము ఈ విశ్వాస జీవితంలో మనం పురికొల్పబడుతూ దేవుని యందు విశ్వాసము కలిగి దేవుని మాట యందు నమ్మిక ఉంచి మనం ముందు కొనసాగునట్లు దేవుడే మనందరి జీవితాలలో ఆశీర్వాదమును, అభివృద్ధిని దేవుడు కలగచేయునుగాక. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా మోకరిందాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అందరము కూడా మోకాళ్ళ మీదకి వద్దాం. ప్రభు వైపు చూద్దాం. ఏ పరిస్థితిలో నువ్వు ఇక్కడికి వచ్చావో, ఏ పరిస్థితిలో మీరున్నారో, ఎలాంటి శ్రమలో మీరున్నా, ఎలాంటి బలహీనతలో మీరున్నా, ఎలాంటి ప్రతికూలతలో మీరున్నా, దేవుడే ఆజ్ఞాపిస్తున్నాడు.
దేవుడే ఆజ్ఞాపిస్తున్నాడు, మీకు దీవెన కలుగునట్లు, మీకు ఆశీర్వాదం కలుగునట్లు, మీకు మేలు కలిగినట్లు, మీకు స్వస్థత కలుగునట్లు, మీ ప్రయత్నాలన్నీ కూడా జయము కలిగినట్లు, అన్ని విషయాల్లో దేవుడు మీ జీవితాల్లో ఆయన వాగ్దానమును నెరవేర్చే దేవుడు. ఆయన ఎన్ని వాగ్దానాలైనా అవన్నీ కూడా ఆయన మన జీవితంలో నెరవేర్చే దేవుడు. ఈ ఉదయకాలము ఈ వాగ్దాన సందేశానికి వచ్చిన నా ప్రియ సహోదరి సహోదరుడా, మనందరం కూడా ప్రార్థన చేద్దాం. చివరిగా మన మధ్య ఉన్న ఆత్మీయ తల్లి గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు. అందరం కూడా ప్రార్థనలో ఏకీభవిందాం.
స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. గత 7 మాసాలు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించావు ప్రభువా. ఈ 8వ నెల ప్రభువా మొదటి దినం నీ పాదాల దగ్గరకు వచ్చి నీ మాటను వినడానికి నీ సన్నిధిలో నీ మాట ఎడల ఆసక్తిని కనబరిచిన ప్రతి ఒక్కరికి కూడా మీ మాట మీరు అనుగ్రహించినందుకు వందనాలు ప్రభువా. నా దీవెన మీకు కలగ చేస్తానన్నావు ప్రభువా. దీవించే వాళ్ళు ఎవరున్నారయ్యా? దీవించే తండ్రివి నీవే కదా. అవును ప్రభువా, బిడ్డలు ఎలా ఉన్నారో అది నీకు తెలుసు. ఏ కుటుంబం ఎలా ఉందో, ఏ బిడ్డలు ఎలా ఉన్నారో, ఎవరికి ఏది అవసరమో అది నీకు బాగా తెలుసు నాయన. నీ బిడ్డల అవసరతలను ఎరిగి వాళ్ళ ప్రతి అవసరతను అక్కరను తీర్చే దేవుడు అయి ఉన్నావు నాయన. అయా, ఈ భూ సంబంధముగాను ఆత్మ సంబంధంగా కూడా ఆశీర్వదించే గొప్ప దేవదేవుడు అయి ఉన్నావు యేసయ్యా. ఇదిగో ఈ రోజు నీ సన్నిధిలో 8వ నెల మొదటి దినం మీరిచ్చిన ప్రతి మాట వాగ్దానము నెరవేరునట్లుగా దేవా, ఈ వాగ్దానం ఎందరు విన్నారో ఆ ప్రతి ఒక్కరి జీవితములో నెరవేరునుగాకని, ఎందరూ ఆ వాగ్దానాన్ని విశ్వసిస్తున్నారో ఆ వాగ్దాన ఫలము అందరూ అనుభవించుదురుగా కాని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నమ్ముచున్నామయ్యా, సంఘమంతా కూడా దీవెన నాకు ఆజ్ఞాపించినందుకు వందనాలు. ఇదిగో నేను కృపకు పగలు కృపకు ఆజ్ఞాపిస్తున్నానన్నావు యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా. కృపే మేనా ఈ రోజు ఇలా ఉన్నామంటే నీ కృపే ప్రభువా, ఎంతవరకు నడిపించామంటే నీ కృపే ప్రభువా, ఇలా బ్రతికి ఉన్నామంటే నీ కృపే ప్రభువా. ఇదిగో ప్రభువా, 8వ నెల మొదటి దినము మొదలుకొని చివరి దినము వరకు కూడా నీ కృపయే మమ్మలను బలపరుచున్నట్లు నడిపించున్నట్లుగా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచినందుకు వందనాలు. దీవెన ఆజ్ఞాపిస్తున్నానని మాటిచ్చావు. మరి ఏ రీతిగా బిడ్డలు దీవించబోతున్నావో ఏ రీతి దీవెనలు నీ బిడ్డలు పొందుకోబోతున్నారో వారు ఖచ్చితంగా విశ్వసించి ఆ అద్భుతాలు చూడగలిగిన మనోనేత్రాలు తెరవమని ప్రార్థిస్తున్నాను. దేవా, నువ్వు చేసే దాచిన మేలులు కంటికి కనపడవు అయ్యా, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కావన్నావు నాయన. అయా, ఇందు నిమిత్తమే నువ్వు ప్రేమించే వారికి ఎన్నో ఈవులు దాచి ఉంచిన గొప్ప తండ్రివి నాయన, నీకు వందనాలు ప్రభువా. 8వ మాసంలో ప్రతి కుటుంబానికి దీవెన కలుగునుగాక, నీ మాట నెరవేరునుగాక అని ప్రార్థిస్తున్నా. చంటి బిడ్డలను కాపాడయ్యా, మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. యవనస్తులను కాపాడయ్యా, వాళ్ళ రాకపోకల్లో వాళ్ళ భవిష్యత్తు జీవిత విధానాల్లో వాళ్ళకి తోడుగా ఉందండి. వాళ్ళ విద్యలో, వాళ్ళ ఉద్యోగాల్లో అయా నీకు వందనాలు నాయన. వాళ్ళ జీవితాల్లో మీరు చేసే ప్రతి కార్యమును కూడా మీ కృపతో నడిపించమని ప్రార్థిస్తున్నాను. పురుషులను జ్ఞాపకం చేసుకోండి, బలపరచునైనా. 8వ మాసం అంతా వాళ్ళ పనిపాటల్లో, రాకపోకల్లో అయా నీకు వందనాలు నాయన. వారి ఆరోగ్య విషయాల్లో, వాళ్ళ ఆర్థిక విషయాల్లో నీ దీవెన వారికి మెండుగా కలుగునుగా కానీ ప్రార్థిస్తున్నాం ప్రభువా. ప్రతి స్త్రీని జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, సమృద్ధిని పొందినట్లు నాయన. ఇదిగో 7 మాసాలు నీ మహారెక్కల చాటున ఎన్నో ప్రతికూలతల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో, బలహీనతల్లో కూడా వచ్చినప్పటికీ నువ్వు ఎంతో కాపాడి నడిపించావు ప్రభువా. మరి మాసమంతా సమృద్ధినిస్తానన్నావు, దీవెన్నిస్తానన్నావు, దీవెనకే ఆజ్ఞాపిస్తానన్నావు ప్రభువా. ఆ ఆజ్ఞాపించిన దీవెన ప్రతి ఒక్కరూ పొందుకుందురుగా కాని, ప్రతి ఒక్కరూ అనుభవించుదురుగా కాని. వాగ్దానం ఎంత విలువైనదో నాయన, వాగ్దానం ఎంత శ్రేష్టమైనదో ప్రభువా, వాగ్దానములో నిలిచి ఉండునట్లు కృపచూపు. ఈ లోకంలో ఎందరో వాగ్దానాలు ఇచ్చి మరిచేవారే గాని వాగ్దానాలు నెరవేర్చి వారు ఎవరున్నారయ్యా? వాగ్దానం మాట ఇచ్చి తప్పని దేవుడవు నువ్వు ఒక్కడవే నాయన. మమ్మల్ని ఎరిగిన వాడవు, మా బలహీనతలు ఎరిగి, మా అవసరతలు ఎరిగి, మా అక్కరల్ని ఎరిగి, మా భయము ఎరిగి మాకు ధైర్యమునిచ్చినందుకు వందనాలు. మమ్మలను జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు నాయన. ఇదిగో నీ మందిరాన్ని ఆశీర్వదించు ప్రభువా, సంఘమును ఆశీర్వదించు ప్రభువా, సంఘములో ప్రతి కుటుంబాన్ని బలపరచు ప్రభువా. ఈ వాగ్దాన ఫలము ప్రతి ఒక్కరూ చూచుదురుగా కాని, ఈ మాట చొప్పున నీ బిడ్డలకు జరుగునుగా కాని ప్రార్థిస్తున్నాను. నీ కృప వెంబడి కృపలో బిడ్డలను నడిపించుమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్యత సహవాసము కూడిన మనందరికీ ఈ పరిచర్యలకును సదాకాలము దేవుని ఆత్మతోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఒకరికొకరు ప్రైజ్ లార్డ్ చెప్పుకోండి. దయచేసి రేపు రాత్రి.